ఎండి హైమద్ సమ్మర్ స్పెషల్ జ్యూస్ పాయింట్ ప్రారంభించిన మస్తానీ శివారెడ్డి. రాజధాని టీ ప్యాలెస్ యజమాని రాము. పరకాల పట్టణ ప్రాంత ప్రజలకు సమ్మర్ స్పెషల్ జ్యూస్, చల్లదనం, ఆరోగ్యానికి బలమైన అన్ని రకముల ఫ్రూట్స్ జ్యూస్ అమ్మబడును. మీ యొక్క వివాహ కార్యక్రమాలు కానీ ఎలాంటి ఫంక్షన్స్ కు గాని అందుబాటులో మా సేవలు అందించగలం. ఎండి హైమద్ సమ్మర్ స్పెషల్ జ్యూస్ పాయింట్, పరకాల.
అనేది దాని గురించి నువ్వు ఏం టెన్షన్ పడకు, మంచిగానే గట్టిన వాళ్ళు. ఇప్పుడు ఈ మూడు సంవత్సరాలలో వాళ్ళకు అన్ని మిగిలినాయి. ఇప్పుడు పెట్టుబడి వచ్చే సంవత్సరానికి పెట్టుబడి కూడా మిగిలింది. లేబర్ ఖర్చు పెట్టుబడి.